Praise Lord. యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి మీరందరూ బాగున్నారని, మరి దేవుని కృపలో మీరు భద్రపరచబడి ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. మరి ఈరోజు మరి దేవుడు నాకు కొన్ని నా హృదయంలో దేవుడు కొన్ని మాటలు పెట్టి ఉన్నాడు. సో ఆ మాటలను మీతో షేర్ చేసుకుందామని నేను మీ ముందుకు వచ్చి ఉన్నానండి. సో ఈరోజు యాక్చువల్గా ఏంటి అని అంటే, నా నేను తిరిగి జన్మించాక, అంటే ఆత్మ బాప్తీసము పొందుకున్న తర్వాత మరి నేను అనేకమైన ఆపోజిషన్స్ని మరి నేను ఎదుర్కోవాల్సి వచ్చింది. సో తిరిగి జన్మించిన తర్వాత ఆత్మ బాప్తిజం మనం పొందుకున్న తర్వాత మనం ఆత్మ బాప్తిజం పొందుకోక ముందు ఉన్న జీవితానికి పా ఆత్మ బాప్తిజం పొందుకున్న తర్వాత ఉన్న జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. అదేంటి అని అంటే, మరి తిరిగి జన్మించక ముందు మనము ఈ లోకంలో ఈ సాధారణంగా మరి ఈ లోక సంబంధులు ఎలా జీవిస్తారో అలా మనం జీవిస్తుంటాం. కానీ ఆత్మ బాప్తిసం పొందుకున్న తర్వాత కొన్ని విషయాలలో మరి చాలా డిఫికల్టీస్ అనేది మనం ఫేస్ చేస్తామన్నమాట. చాలా డిఫికల్టీస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నేను నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మరి మనము తిరిగి జన్మించాక ఒకవేళ మన మన జీవితంలో మనుషుల ద్వారా మనుషులు మన గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నప్పుడు, మనుషులు మనల్ని అటాక్ చేస్తున్నప్పుడు, మనుషులు మనల్ని టార్గెట్ చేస్తారు కొన్నిసార్లు. అంటే మన చుట్టుపక్కల ఉన్న మనుషుల ద్వారా మనము పర్సిక్యూట్ చేయబడతాం. మరి యేసుప్రభు వారు కూడా ఆత్మ బాప్తిసం పొందుకున్న తర్వాత నేను దేవుని యొక్క ఆత్మ మరి యేసుక్రీస్తు ప్రభు వారి మీద నిలిచి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అరణ్యంలోకి మరి యేసు ప్రభు వారిని తీసుకుని వెళ్ళడం మనం చూస్తామన్నమాట. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మనం చదువుకున్నప్పుడు మరి యేసు ప్రభు వారిని మరి ఆత్మ చేత అరణ్యంలోకి దేవుడు నడిపిస్తాడు. సో అక్కడ యేసు ప్రభు వారు మరి శోధింపబడతారు. హల్లెలూయా, శోధింపబడతారు అనమాట. అదే విధంగా దావీదు కూడా అభిషేకింపబడ్డప్పుడు ఆయన ఆయన కూడా అపోజిషన్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. సో మన జీవితంలో కూడా మనము తిరిగి జన్మించిన తర్వాత, అరే ఇదేంటి, నేను తిరిగి జన్మించక ముందు నాకు ఇన్ని శ్రమలు లేవు, కానీ తిరిగి జన్మించిన తర్వాత నాకు ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి అని మనం అనుకుంటాం కొన్నిసార్లు. కానీ ఏం జరుగుతుంది అంటే మన మన చుట్టుపక్కల ఉన్న మనుషుల ద్వారానే మనము పర్సిక్యూట్ చేయబడతాము. మనుషులు మనల్ని టార్గెట్ చేయడం మనము చూస్తుంటాం. మనుషులు మనల్ని చూసి మరి వారు మన మనుషులు ఇబ్బంది పెట్టడం, మనుషులు మన గురించి మాట్లాడుకోవడం, మన మనుషులు మనల్ని పర్సిక్యూట్ చేయడం, మనుషులు మరి మన గురించి చెడ్డగా అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలకడం, మనల్ని బాధ పెడుతూ ఉంటారు. మనల్ని ఆ హింస కొన్నిసార్లు ఏంటంటే మనము నీతి విషయమై ముందుకు సాగుతున్నప్పుడు నీతి నీతి నిమిత్తమై మనకు శ్రమలు వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే, మనుషులు ఎందుకు ఇలా ఇలా చేస్తున్నారు, నా నా జీవితంలో ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు, మనుషుల ద్వారా మనకు పర్సిక్యూషన్ వచ్చినప్పుడు మనం మనుషులను బ్లేమ్ చేస్తూ ఉంటాం. అరే వీరెందుకు ఇలా చేస్తున్నారు, వీళ్ళెందుకు ఇలా మాట్లాడుతున్నారు నా గురించి అని మనం కృంగిపోతాం. మనము బాధపడుతూ ఉంటాం, కూర్చొని గంటలు గంటలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో ఎందుకు నా గురించి వీరు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఎందుకు నన్ను బాధ పెడుతున్నారు, వాళ్ళు ఎందుకు నన్ను ఇలా హింసిస్తున్నారు అని మనము వారి గురించి మనం వాళ్ళు మనల్ని హేట్ సడన్ గా వాళ్ళు మనకు వ్యతిరేకంగా మారడం మనుషులు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మనల్ని డిస్లైక్ చేస్తారు, వాళ్ళు మనల్ని ఇష్టపడరు. కొన్నిసార్లు చూస్తే వారు మనం మనల్ని ఇష్టపడరు అనమాట. వాళ్ళు ఎందుకు ప్రభా వారు నన్ను ఇలా ఇష్టపడట్లేదు, ఎందుకు ఇలా వాళ్ళు నన్ను డిస్లైక్ చేస్తున్నారు, వాళ్ళు నన్ను హేట్ చేస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు అని మనం అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే మనుషులను కాదు. ఆ టైంలో ఆ సమయంలో మనం ఏం చేయాలంటే మౌనముగా మరి ఉండాలి. ఆ సమయంలో మనం మౌనముగా ఉండి మరి దేవుడు ఆ పరిస్థితులలో దేవుడు కి మనం అవకాశం ఇవ్వాలి. దేవుడు మాట్లాడతాడండి ఆ సమయంలో, దేవుడు మాట్లాడతాడు. ఎవరైతే మనకు అగేన్స్ట్ గా ఉన్నారో వారితో ఎవరు మాట్లాడతారంటే దేవుడే మాట్లాడతాడు. సో మనం ఆ సమయంలో మనము వారు మనల్ని బాధ పెట్టగానే మనం తిరిగి వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళు ఒక మాట అనగానే మనం తిరిగి వాళ్ళని ఒక మాట అనడము, మరి వారు ఎలా మన పట్ల వ్యవహరించారో అదే విధంగా మనము వ్యవహరించకుండా మనం ఏం చేయాలి అని అంటే కామ్గా ఉండిపోవాలి. కామ్గా ఉండి, ప్రభా ఇది దేవా నేను ఈ పరిస్థితులను ఈ వ్యక్తులను నేను నీకు అప్పగిస్తున్నాను, మీరే వారితో మాట్లాడండి ప్రభువా అని మనం మనము దేవుని సన్నిధానంలో మౌనముగా ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడడం ఆరంభిస్తాడు. వారిని వారి మన పక్షాన వారితో యుద్ధం చేస్తాడంట. హల్లెలూయా. దేవుడే మాట్లాడనివ్వాలి ఆ పరిస్థితులలో, మనం కాదు మాట్లాడేది, దేవుడే మన పట్ల వారి వారితో యుద్ధము చేస్తాడనమాట. హల్లెలూయా. ఆ సమయంలో మనం మౌనముగా ఉండాలండి, మనం ఏం అనకూడదు ఆ సమయంలో. కానీ మనం ఏం చేస్తాము, మనం శరీరంలో ఉన్నాం, బలహీనతలో ఉన్నాం కాబట్టి వాళ్ళు మనల్ని హర్ట్ చేయగానే మనం వారిని హర్ట్ చేయడం, వారు ఒక మాట అనగానే మనము ఒక మాట తిరిగి వారిని అనడము, అలా మనం చేస్తూ ఉంటాము. సో వారు మనల్ని ద్వేషించగానే మనం వారిని ద్వేషించడం మొదలు పెడతాం. సో అలా మనం చేయకూడదండి. మనం ఎలా ఉండాలి అంటే మౌనంగా ఉండి, ప్రభా ఇది ఈ సిచ్యువేషన్ని నేను నీకు సరే, ఈ వ్యక్తిని నేను నీకు అప్పగిస్తున్నాను ప్రభా, నువ్వే ఆ వ్యక్తితో మాట్లాడు, ఆ వ్యక్తిలో నువ్వే నా గురించి మరి నువ్వే ఆ వ్యక్తితో మాట్లాడు అని మనం ఆ పరిస్థితిని దేవునికి అప్పగించినప్పుడు దేవుడే మన పక్షాన వారితో యుద్ధం చేస్తాడంట. హల్లెలూయా. సో ఇక్కడ మనం చూడాల్సిన ఆ పరిస్థితులు, ఈ పరిస్థితులలో మనం ఏం చేయాలి అంటే వ్యక్తుల వైపు చూడకూడదండి. మనం ఏ వ్యక్తి అయితే మనల్ని పర్సిక్యూట్ చేస్తున్నాడో, ఏ వ్యక్తి అయితే మనల్ని అటాక్ చేస్తున్నారో, ఏ వ్యక్తి అయితే మనల్ని బాధ పెడుతున్నారో వారి వైపు మనం చూడకుండా మనం ఏం చేయాలంటే వారి వెనుక పనిచేస్తున్న అపవాదిని మనం చూడాలి. సో మనం ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మనుషులు కాదు మనల్ని అటాక్ చేస్తుంది, మనుషులు కాదు మనల్ని బాధ పెడుతుంది, శత్రువు మరి వారిలో ఉండి మనల్ని అటాక్ చేస్తున్నాడు అనే సంగతి మనం గ్రహించినప్పుడు, అరే శత్రువా, ఇది అపవాది పని కాబట్టి మనుషులను మనం ఏమనకూడదు, మనుషులను మనం టార్గెట్ చేయకూడదు, మనుషులతో మనం యుద్ధం చేయకూడదు. ఇది మనం పోరాడుచున్నది మనుషులతో కాదు, రక్తమాంసములతో కాదు, కానీ మరి ఆకాశ మండల దురాత్మ సమూహములతో అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో అప్పుడు మనము మరి తిరిగి వారితో యుద్ధము చేయకుండా మనం మౌనంగా ఉంటామంట. హల్లెలూయా. సో వారి వెనుక పనిచేస్తున్న అపవాది శక్తులను దేవునికి అప్పగించినప్పుడు దేవుడే ఆ అపవాది శక్తులతో పోరాడతాడు. హల్లెలూయా.